ధ్యాన దినోత్సవం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి వెంకటరెడ్డి గారు మీరు రావాలి సార్ చీఫ్ గెస్ట్ అంటే నాకు కొంచెం భయం వేసింది. అందరూ మాస్టర్సే, ఫుల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు, నేను చెప్పడం ఏముంటుంది అని. కానీ నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. కాలేజెస్, స్కూల్స్, కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ రెగ్యులర్గా నేను విజిట్ చేస్తుంటాను. అక్కడ వాళ్ళ అనుభవాలు చెప్పొచ్చులే, కొంచెం మెటీరియల్ ఉంది అనే ధైర్యంతో వచ్చాను. ఇప్పుడే వెంకటరెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళ ప్రోగ్రామ్స్, మన ప్రోగ్రామ్స్, వాళ్ళ ఛానల్లో PMC అని ఒక ఛానల్ ఉందండి, దాంట్లో వస్తున్నాయంటే చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే నేను అక్కడ కూడా వెళ్తుంటా రెగ్యులర్గా. వాళ్ళు ఒక సమూహంగా ఏర్పడి వారానికి ఒకసారి లేడీస్ కలిసి ఒక్కొక్కరి ఇంట్లో ధ్యానం చేస్తూ రాత్రికి భోజనం, అలాగా ఒక్కో చోట ఒక సోమవారం చేస్తా వాళ్ళు చాలా స్పీడ్గా ఉన్నారు. ఎంత డెడికేషన్గా ఉన్నారంటే, ఒక లేడీ ఉంది భాగ్యమ్మ అని, ఏదో ఒక కాలనీకి వెళ్ళడం, వాళ్ళకి బట్టలు ఇవ్వడం, లేదా అక్కడ ఏం అవసరం అయితే అక్కడ ఇవ్వడం, వాళ్ళతో ఒక 15 నిమిషాలు ధ్యానం చేయించారు. మీరు ఇలాగే ప్రతిరోజు చేస్తూ ఉండండి, మీకు ఇంకా కావాల్సినట్టు మేము ఇస్తున్నాం అంటే అదొక రకమైన వాళ్ళకి తెలియజేయడం అన్నమాట ధ్యానం. అలా చాలా ఉన్నారు. అట్లా ఆర్గనైజేషన్స్ కలిసి చేస్తే ఇంకా ఈ సమాజంలో చాలామందిని మనం ధ్యానంలోకి దింపడానికి మంచి అవకాశం ఏర్పడిందని అనుకుంటున్నా. అలాగే దాదాపు మీ అందరికీ ధ్యానం గురించి, దాని లాభం గురించి, మంచి చెడు అన్నీ తెలుసు. అందుకే నేను కొంచెం సబ్జెక్ట్ వేరేగా చెప్తున్నా. నేను భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ దానికి డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ని నేను. మన జిల్లాలో 50,000 మంది పిల్లల్ని స్కౌట్ అండ్ గైడ్స్లో జాయిన్ చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రస్తుతం నడుస్తుంది. ప్రతి ట్రైనింగ్లో పిల్లలకి ధ్యానం గురించి ఖచ్చితంగా చెప్తుంటా. ప్రతిరోజు 3 to 5 minutes అక్కడ ఉండే టీచర్స్, ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళతో చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అందరం ఇక్కడికి వచ్చాం. మన కర్నూలు జిల్లాలో టౌన్లో ఎంతమంది అప్రాక్సిమేట్ ఉన్నారో తెలియదు నాకు, మన సభ్యులు. నా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఇంట్లో మా మిస్సెస్, నాకు ఒక మనవరాలు ఉంది, మనవడు ఉన్నాడు, 4 ఏళ్ల మనవరాలు. అమ్మాయి మా ఆవిడ పక్కన పడుకోవడం ఇష్టం అన్నమాట. మా ఆవిడ ఏం కండిషన్ పెడుతుందంటే, నువ్వు శ్లోకాలు అంటే అరబ్బీలో కల్మే అంటాం, గాయత్రి మంత్రం లాగా అవి నువ్వు అప్పచెప్తేనే నా దగ్గర పడుకోబెట్టుకుంటా. ఖచ్చితంగా నేర్చుకున్నది ఆ చిన్న పిల్ల, నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేర్చుకుని అది అప్పచెప్తేనే పడుకోబెట్టుకో, లేదంటే పో మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో అని పంపించేస్తుంది. అట్లా మనం కూడా ఇక్కడికి వచ్చిన ఇంతమంది మన పిల్లల్ని ఏదో ఒక కండిషన్ పెడుతూ ప్రతిరోజు వాళ్ళకి అలవాటు చేస్తే ఆ పిల్లలు స్కూల్లోకి వెళ్ళి లేదా కాలేజీలో పెద్ద అయినాక షేర్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఆ అటాచ్మెంట్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. కాలేజెస్లో దాదాపు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది. మేము కూర్చోబెట్టి చేయిస్తాం కదా, ఎండ్ టైంలో అన్నీ ఆటోమేటిక్గా చేతులు ఇది చేసుకోవడము, ముఖం మీద పెట్టుకోవడం చేసేస్తున్నారు. ఏమ్మా అంటే, సార్ మాకు చెప్తున్నారు సార్, మాకు తెలుసు సార్. మరి అయితే రోజు చేస్తున్నారా? లేదు సార్. ఈ గ్యాప్ ఉంది మనలో కూడా. నేను చాలామంది అభ్యాసులతో పరిచయం అయ్యి మాట్లాడుతుంటాను కదా, ఒకప్పుడు సీరియస్గా చేసేవాడిని సార్, ఇప్పుడు గ్యాప్ వచ్చింది సార్. ఎందుకు వస్తుంది ఆ గ్యాప్? ఇదేమైనా కష్టమా? కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకునేది ఏమైనా కష్టమా? సినిమాలు వదలడంలా, వేరే వేరే ప్రోగ్రాంలు వదలడంలా, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తే పోటీలు పడి ఫోన్లు చేసుకొని పాసులు తీసుకొని వెళ్తుంటాం. ఇది కూర్చొని ధ్యానం చేసేది ఎందుకు గ్యాప్ వస్తుంది అని నాకే క్వశ్చన్. ఇంత సింపుల్ మెథడ్ని ఎందుకు వీళ్ళు మర్చిపోవడం, అవాయిడ్ చేయడం, ఏంటి రీజన్? నాకే అర్థం కాక పత్రిజీ గారు ఉంటే అడిగేవాళ్ళు, కానీ ఆయన చనిపోయారు. ఆయనతో షేర్ చేసేవాడిని నేను, మంచి అటాచ్మెంట్ నాకు. అలాగా కొన్ని ప్రశ్నలకి సమాధానం గురించి వెతుకులాడేవాడిని. కానీ ఇది పెద్ద పజిల్ ఏం కాదు. చక్కగా మనమంతా ఈ 21 దినం అనే కాదు, ప్రతి ఆదివారం ఎటు మనం చేస్తున్నాం. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు ఒక నలుగురు ఐదుగురిని మీకు బాగా క్లోజ్ ఉండే మనుషుల్ని దీని గురించి చెప్పడం చేయించండి. ఈ విధంగా స్ప్రెడ్ అవుద్దని నా చిన్న ఆలోచన, ఒక అనుభవం. నేను ప్రతి స్టేజ్లో చెప్తుంటా, ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా చెప్తుంటా. నిన్న కూడా క్రిస్టియన్ ప్రోగ్రామ్, క్యాండిల్ లైటింగ్ ప్రోగ్రాంకి వెళ్ళాను, అక్కడ కూడా చెప్పాను.
పుల్లయ్య కాలేజీకి వెళ్ళాం, అక్కడ చెప్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఈ ధ్యానం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా మరీ మరీ కర్నూలు జిల్లా ఫ్యాక్షన్ ఏరియా. ఇప్పటికీ కోసిగి కౌతాలం అక్కడ 100 రూపాయలకి మర్డర్ చేసుకుంటున్నారు. 100 రూపాయలు ఇవ్వలేదని, నాకు ఒక తాగిచ్చలేదని ఇంకా ఉంది హింస. దీన్ని కంప్లీట్గా రూపుమాపాలంటే మన వల్లనే సాధ్యమవుతుంది. పోలీసులు ఎంతమంది ఉన్నా ఏం చేయలేరు. వాళ్ళు ఎంతవరకు వాళ్ళ డ్యూటీ లిమిట్స్, ఆ డ్యూటీకే టైం సరిపోదు, కేసు ఇన్వెస్టిగేషన్లకే సరిపోదు. ఇలాగ మనం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఈ కర్నూలు జిల్లా నలుమూలల మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి ఏ మూలనైనా పరిచయమైన ఫ్రెండ్స్ ఉంటారు, బంధువులు ఉంటారు, వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఉంటారు. ఇట్లా చైన్ సిస్టమ్ లాగా మనం ప్రయత్నం చేస్తే 100 to 1000% result తేవచ్చు. నా చిన్న ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, నేను సాటిస్ఫాక్షన్గా తిరిగి చెప్తుంటాను. చెప్పిన చోటల్లా కొంత రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకే ఇంకా ఉత్సాహంగానే తిరుగుతుంటాను. ఇప్పుడు యూనిఫామ్ ఎందుకు వేసుకొచ్చాను? యూనిఫామ్ వేసుకొని వస్తే అదొక క్రేజ్, నేను చెప్పిన దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా ప్రోగ్రామ్కి, అంటే మీరు అనుకుంటుండొచ్చు అని చెప్పా, ధ్యానం ప్రోగ్రామ్ కదా యూనిఫామ్లో ఎందుకు వచ్చానంటే, నాకు ఒక ఇది ఎక్స్పీరియన్స్ మీద ప్రజలతో మమేకం అవుతున్నప్పుడు అర్థమైంది కాబట్టి ఈ విధంగా వస్తుంటాను. అలాగా మీలో కూడా ప్రతి మనిషిలో ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ స్ప్రెడ్ చేయగలిగితే అంతకు మించింది లేదు మనకు. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ధ్యానం గురించి, దీని లాభం గురించి, ముఖ్యంగా స్టూడెంట్స్లో ఈ రోజుల్లో నిన్ననే డ్రగ్స్, హ్యూమన్ ట్రాఫికింగ్, షెడ్కూర్ వాళ్ళు, యూత్ సర్వీస్ వాళ్ళతో మీటింగ్కి వెళ్ళాం. మైపర్ ఫార్మసీ కాలేజ్లో పెట్టారు. అక్కడ ఒక లెక్చరర్ చెప్తున్నాడు, ప్రస్తుతం యూత్కి 2.5 నిమిషం కంటే ఎక్కువ మైండ్ నిలబడదంట, కాన్సన్ట్రేషన్ ఉండదంట. రాబోయే జనరేషన్ వాళ్ళు మన ఫ్యూచరు, వాళ్ళ మైండే 2.5 నిమిషం నిలవకపోతే ఇంకా మన ఏం అభివృద్ధి అవుద్ది? దేశం వదిలేయండి, వాళ్ళ కుటుంబం ఏం అభివృద్ధి అవుద్ది, ఏం సాధిస్తారు? ఇట్లా చాలా అవసరాలు ఉన్నాయి. చాలామందికి దీన్ని ధ్యానం గురించి మనం చెప్పేది ఎందుకో, ఇన్ని లక్షల మంది ఉంటే మనం వందల మందికే ఎందుకు కొంచెం కనిపించాడు మైండ్లో, ఎందుకు వచ్చాం మనం? బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా, పొద్దున్నే చక్కగా పడుకొని అలా షికారు చేసుకుంటూ ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం? ఏదో మన ద్వారా ఒక మెసేజ్ పంపించాలని రాసిపెట్టి ఉంది. అందుకు మీరు ఈజీగా తీసుకోకుండా ప్రతి ఒక్కరూ నేను చేయగలను, 10 మందిని నేను ధ్యానం చేయించగలను, ఆ విధంగా అనుకుంటూ మంచిగా ఈ 21 తేదీ అని కాకుండా ప్రతిరోజు 21 తేదీ మనకి అభ్యాసాలకి అలాగ ప్రయత్నం చేస్తూ ఈ కర్నూల్ని మంచి ప్రశాంతత అయిన వాతావరణంలో ఉండేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి వెంకటరెడ్డి సార్ గారికి, మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.